కంటి నీరు తీసుకుంటూ ఒక కవిత రాసిన, అన్ని గ్రూపులలో దాన్ని పెట్టడం జరిగింది. మేధావులంతా చూసిండ్రు. ఒకటి ఇవాళ మన బీసీ బిడ్డ ఏదైతే చనిపోవడం జరిగిందో, బలవన్మరణం చెందడం జరిగిందో, దానికి ఏలుతున్నటువంటి నాయకులు కానీ, గతంలో ఏలినటువంటి నాయకులు కానీ ఎక్కడా స్పందన కరువైంది. అదే ఒక రెడ్డి బిడ్డ ఏ చిన్న కారణం చేతనైనా ఆత్మహత్య చేసుకుంటే ఇట్లే ఉండేదా పరిస్థితి అని ఈ ఏలుతున్న వారిని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. వాస్తవంగా చూసుకున్నట్లయితే మనము బలహీనంగా ఉంటే బలవంతుడు మన మీద స్వారీ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మనం ఎప్పుడైతే మనం బలవంతులమని మనం నిరూపించుకుంటే అటున్నటువంటి వ్యక్తులు మనకు దాసోహం అవుతారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా సోదరులారా. ఇప్పటికీ పెద్దలందరూ చెప్పిండ్రు, పెద్ద పెద్ద పదజాలాలు ఉపయోగించి, వ్యాకరణాలు ఉపయోగించి, భాషను ఉపయోగించి బహు మాట్లాడితే లాభం లేదు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, రకరకాల ఎజెండాలతోని మనం ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఈ ఎజెండాలను పక్కకు పెట్టి ఒక జెండా కిందికి వచ్చి ఒకే ధ్యేయంతో బీసీల నినాదం రాజ్యాధికారం. మేము అధికులము బీసీలము ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో బీసీలము 62% ఉన్నాము. ఈ మిగతావి ఏదైతే ఉన్నదో ఎస్సీ ఎస్టీ మైనారిటీలను కలుపుకుంటే దాదాపుగా 92% ఉన్నటువంటి మా వెనుకబడ్డ జాతులకు రాజ్యాధికారం కావాలి. కానీ మీరు అభివృద్ధి చెందిన వాళ్ళకు మీకు రాజ్యాధికారం ఎందుకని మనం కొట్లాడాలి. ఇప్పటికే మన వయసు అయిపోయింది, కాబోతున్నది రేపు మన పిల్లల కోసమైనా ఒక బాట చూపించాలని ఈ వేదికగా నేను మిమ్మల్ని అందరినీ మీ కడుపులో తలపెట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నా, ఒక వేదిక మీదకి రండి, ఒక జెండా కిందికి రండి, అందరం కలిసి పనిచేద్దాం. అందరం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో, ఈ మేధావులు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో, మనం ఎన్నుకోబడ్డ వ్యక్తులైతే ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలకు కంకణబద్ధులమై పనిచేద్దాం. మన రాష్ట్రాన్ని బీసీ రాష్ట్రాన్ని, బీసీ రాజ్యాధికారాన్ని సాధించుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.